Welcome to MCTV. ముందుగా హెడ్లైన్స్. భారతదేశంలో నివసించే ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించిన మహనీయుడు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు కొనియాడారు. నేడు మదనపల్లి పట్టణంలోని దిగువ కమాకపల్లి వద్ద అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సంఘం నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ మేధావి అయిన అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, కొనసాగిస్తాం డాక్టర్ బాబా.
ఈరోజు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వాల్మీకి సంఘం ఆంధ్ర ప్రదేశ్ అన్నమయ్య జిల్లా మదనపల్లి కార్యాలయం నందు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన సూచించినటువంటి మార్గంలో పయనిస్తామని, ఆయన ఆశయాలను కొనసాగిస్తామని మరి ప్రమాణాలు చేయడం జరిగింది. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవితం మొత్తం కాలమంతా కూడా బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలందరికీ కూడా అభ్యున్నతికి కోరుకుంటూ మరి భారతదేశానికి అతిపెద్ద లిఖితపూర్వకమైన రాజ్యాంగాన్ని ఇచ్చి మరి ఆ రాజ్యాంగం ద్వారా మరి స్వేచ్ఛ స్వాతంత్రాలని ప్రతి ఒక్కరికి సమానత్వాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు నివాళులు అర్పించున్నటువంటి ప్రతి ఒక్క రాజకీయ నాయకులందరూ కూడా ఆ రోజు 1956లో కేంద్ర ప్రభుత్వంలో మినిస్టర్గా ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బీసీ కమిషన్ వేయనందువల్ల ఆ రోజు మినిస్టర్ పదవిని తృణప్రాయంగా నిరాకరించడం జరిగింది. మరి అదే కోవలోనే ఈ రోజు నివాళులు అర్పిస్తున్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం, పిఎం అందరూ కూడా మరి బీసీలకు జరుగుతున్నటువంటి, బహుజనులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించి మరి ఆంధ్రప్రదేశ్లో లోకల్ బాడీ ఎలక్షన్స్లో 34% బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ని గత ప్రభుత్వం 10% తగ్గించి 24% కుదించడం జరిగింది. మరి ఈ రోజు నివాళులు అర్పిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ బీసీల అభ్యున్నతికి ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మార్గంలో మీరు కూడా 34%ని రిజర్వేషన్ లోకల్ బాడీ ఎలక్షన్లో చేయాలి. లేని పక్షంలో మీ ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం పదవులను రిజైన్ చేసి ఆయన మార్గంలో నిజమైన ఫాలోవర్స్గా భావించాలని చెప్పి మరి కోరుకుంటూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగాన్ని ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ద్వారా ఓటు హక్కును కల్పిస్తున్నాను. మరి ఈ ఓటు ద్వారా బహుజనుల రాజ్యాధికార దిశగా వెళ్తారా, ఓటును అమ్ముకొని మరి బానిసల్లా బతుకుతారా అని చెప్పి ఆ రోజు ఇచ్చిన నినాదాన్ని ప్రతి ఒక్కరూ లోతుగా అర్థం చేసుకొని, మరి ఇప్పుడు వస్తున్నటువంటి రాజకీయ నాయకులు ఫ్రీ బీమ్స్ అయితేనేమి, డబ్బులు అయితేనేమి, మద్యం అయితేనేమి, ఇవన్నిటికి కూడా లోను కాకుండా మంచి ప్రభుత్వాన్ని, మంచి నాయకుణ్ణి బహుజనుల్లోంచి ఒకరిని తీసుకొని బహుజనుల రాజ్యాధికార దిశగా అడుగులు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి కోరుకుంటూ మరొక్కసారి డాక్టర్ బాబాసాహెబ్ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసి భారతదేశం కాకుండా ప్రపంచవ్యాప్తంగా నివాళులు అర్పిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను.
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం, బతుకు అగ్రకుల విషకౌగిటబడి నలిగిపోవు కథ నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి, భావితరాల భవిష్యత్ అంతా ముందే తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి, భావితరాల భవిష్యత్ అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసి.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా మదనపల్లి కార్యాలయం నందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవిత కాలమంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేదలందరి కోసం, అంటరానితనాన్ని నిర్మూలించడం కోసం, విద్య కోసం, ప్రతి ఒక్కరి అభ్యున్నతి కోసం ఆయన తన జీవితాన్నింటిని కూడా దారపోయడం జరిగింది. మరి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు భారతదేశానికి అతిపెద్ద లిఖితపూర్వకమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చి మరి ఈరోజు బడుగు బలహీన వర్గాలన్నిటికి కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలన్నీ కూడా ఈరోజు అందుతున్నాయంటే ఆయన ఇచ్చినటువంటి ఆ రాజ్యాంగంలో రిజర్వేషన్ ఫలాల ద్వారానే ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులందరూ కూడా ఈరోజు ముందుకు వెళ్తున్నాం. మరి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తిని మేమందరూ కూడా కొనసాగిస్తామని, ఆయన అడుగుజాడల్లో నడుస్తామని, ఆయన ఫాలోవర్గా మా జీవితాంతం ఆయన కోరుకున్నటువంటి ఆశయాలను బహుజనుల రాజ్యాధికార దిశగా మేమందరూ అడుగులు వేస్తామని ఈరోజు ప్రమాణాలు చేయడం జరిగింది. మరి ఆయన బీసీ కమిషన్ వేయాలని 1951లో మరి కేంద్ర ప్రభుత్వం బీసీ కమిషన్ వేయనందువల్ల మరి కేంద్రంలో ఉన్నటువంటి పదవిని ఆయన నిరాకరిస్తూ రిజైన్ చేయడం జరిగింది. మరి కేంద్ర మంత్రి పదవిని రిజైన్ చేస్తూ బీసీల ఎస్సీ ఈరోజు ఎవరైతే అంబేద్కర్ గారి చిత్రపటానికైతేనేమి, విగ్రహాలకైతేనేమి, మరి ఆఫీసుల్లో అయితేనేమి ఈరోజు వర్ధంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం, పిఎం ప్రతి ఒక్క నాయకులందరూ కూడా ఈరోజు ఆయనకు నివాళులు అర్పించడం అంటే మరి ఆ రోజు ఆయన సెంట్రల్ మినిస్టర్ పదవిని త్యాగం చేసిన విధంగా మీరు కూడా బీసీల కోసం అదే విధంగానే త్యాగం చేయాల్సిన అవసరం ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీసీలకు 34% రిజర్వేషన్ ఉన్నటువంటి రిజర్వేషన్ని 10% తగ్గిస్తూ 24%కి గత ప్రభుత్వం కుదించడం జరిగింది. మరి ఈ విధంగా 100కి 10 మందికి ఆ రోజు అంబేద్కర్ గారు సూచించినటువంటి రాజ్యాధికార దిశగా అడుగులు వేయడానికి మరి ఈరోజు ఆటంకాలు ఇస్తున్నటువంటి ఈ రాజకీయ నాయకులందరూ మరి అంబేద్కర్ గారు సూచించినటువంటి మార్గంలో మీరు ఈరోజు నినాదాలు ఇవ్వడమే కాదు, ఆయన ఏ విధంగా అయితే బీసీల కోసం ఆ రోజు బీసీ కమిషన్ వేయనందుకు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పదవులను సైతం తృణప్రాయంగా నిరాకరించి మరి బయటికి వచ్చారో అదే విధంగానే ఈరోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ, బీసీలందరూ కూడా మరి సీఎం అందరూ కూడా గతంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లోకల్ రిజర్వేషన్లో ఈ 34% మరి పునరుద్ధరించాలని చెప్పి బీసీలందరి అభ్యున్నతి కోసం ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే ముందుకు వచ్చి రాజ్యాంగాన్ని రచించి మరి రిజర్వేషన్ల ద్వారానే మరి అడగారిన జాతులు, అంటరాని జాతులన్నీ కూడా ముందుకు పోతాయని చెప్పారో ఆ రిజర్వేషన్లను ఈరోజు మరి పక్కన పెట్టడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు అందరూ కూడా రాజ్యాంగంని మరి గౌరవిస్తూ బీసీల రిజర్వేషన్ని గతంలో ఉన్నటువంటి 34% మరి పునరుద్ధరించాలని చెప్పి ప్రతి ఒక్క రాజకీయ నాయకులకి తెలియజేసుకుంటున్నాం. మరి ఈ విషయాలన్నింటినీ కూడా మరి కేంద్ర ప్రభుత్వానికైతేనేమి, రాష్ట్ర ప్రభుత్వాలకైతేనేమి మీరందరూ చర్చించి బీసీల అభ్యున్నతికి కృషి చేయాలని చెప్పి రాబోయే లోకల్ బాడీ రిజర్వేషన్లో బీసీలకు 34% తిరిగి పునరుద్ధరించి బీసీల అభ్యున్నతికి కృషి చేయాలని, లేదంటే బీసీల ఓట్లతో ఈరోజు 60% పైన ఉన్నటువంటి బీసీల ఓట్లతో మీరు గద్దెనెక్కడం జరిగింది. మరి గతంలోనే మీకు అందరికి కూడా తెలుసు బీసీల పవర్ అంటే ఏమనే విషయం అన్ని కూడా. మరి 2004లో ఆ రోజు చంద్రబాబు నాయుడు మరి బీసీ కమిషన్ని తీసుకొని వచ్చినారు. ఆ రోజు బీసీ డిక్లరేషన్ని ఇచ్చి మరి 274 స్థానాల్లో 200 స్థానాలు బీసీలకే కేటాయిస్తానని చెప్పి తెలియజేసినందుకు 60% ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఆ రోజు 2004లో చంద్రబాబు నాయుడు గారిని మరి సీఎంగా చేయడం జరిగింది. మరి అదే విధంగానే ఇప్పుడు మళ్ళా అదే చంద్రబాబు నాయుడు గారు మరి బీసీలకు ముందుగా మేము వచ్చి సహాయం చేస్తామని చెప్పి తెలియజేసి మరి గత ప్రభుత్వాలు చేసినటువంటి బీసీల ద్రోహాన్ని 34% ఉన్నటువంటి రిజర్వేషన్ని 24% తగ్గిస్తూ మరి గత ప్రభుత్వం చేసినటువంటి ఆ పెద్ద తప్పుకు ఈరోజు పాలకపక్షంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈరోజు ప్రతిపక్షంలో పంపించడం జరిగింది. మరి ఈ విషయాలన్నీ కూడా బీసీల శక్తి ప్రతి ఒక్కరూ తెలియజేసుకొని అర్థం చేసుకొని బీసీలకు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇదే మీరందరూ ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అర్పించే ఘన నివాళి అని చెప్పి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరి తరఫున తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క రాజకీయ నాయకులైతేనేమి, ప్రజా సంఘాలైతేనేమి, కుల సంఘాలైతేనేమి, మేధావులైతేనేమి, ప్రతి ఒక్కరూ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ముందుకు పోవడానికి కృషి చేసే వాళ్ళందరూ కూడా ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నిజమైన ఫాలోవర్స్ అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు డాక్టర్ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి వాల్మీకి బంధుమిత్రులందరితో పాటు భారతదేశ ప్రపంచ వ్యాప్తంగా మరి ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈరోజు వర్ధంతి సందర్భంగా అందరూ తలుచుకోవడం, ఆయన చేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా 10 మందికి తెలియజేయడం, ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పి 10 మందికి సూచించడం అనే కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ఆయనకు తలుచుకుంటూ మనమందరూ కూడా చేయవలసినటువంటి బాధ్యతలను మరి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నటువంటి ప్రతి ఒక్క నాయకులకు, ప్రజా సంఘాలకు, కుల సంఘాలకు, ప్రతి ఒక్కరికి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి మరొక్కసారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన సూచించినటువంటి మార్గంలో నడుస్తామని, ఆయన ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి ఈరోజు ప్రమాణాలు చేసి మరి ముందుకు పోతున్నాము. కనుక ప్రతి ఒక్కరూ ఇదే విధంగానే, ఇదే స్ఫూర్తితోనే ఆయన సూచించినటువంటి మార్గంలోనే నడిచి ప్రతి ఒక్కరూ ఈ అణగారిన జాతిలో అనేది లేకుండా సమానత్వంగా, స్వేచ్ఛగా మరి ఉండడం కోసం ప్రయత్నాలు చేయాలని ఆయన రాజ్యాంగాన్ని ఇచ్చినప్పుడు ఒకటే మాట చెప్పారు. ఆయన నేను రాజ్యాంగం ద్వారా ప్రతి ఒక్కరికి ఓటును ఇవ్వడం జరిగింది. మరి మీరు ఈ ఓటుతో, ఈ అస్త్రంతో రాజ్యాధికార దిశగా వెళ్తారా, లేదంటే ఆ ఓటును అమ్ముకొని బానిసలాగా బతుకుతారా అని చెప్పి ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఇచ్చినప్పుడు చెప్పినటువంటి ఆ మాటను ప్రతి ఒక్కరూ గ్రహించి అందులో ఉన్నటువంటి లోతును అర్థం చేసుకొని మనము ఎలక్షన్లప్పుడు ఆ రాజకీయ నాయకులు ఇచ్చే డబ్బుల కోసం, మందు కోసం, ఆ వాళ్ళు ఇస్తున్నటువంటి ఈ ఫ్రీ బీమ్స్ కోసం ప్రలోభాలు కాకుండా ఉన్నతమైనటువంటి నాయకునికి మనమందరూ కూడా ఓట్లు వేసి మనము రాజ్యాధికార దిశగా అడుగులు వేసినప్పుడే, బహుజనుల రాజ్యాధికారం వచ్చినప్పుడే ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘన నివాళి అని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ జై వాల్మీకి, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను. జై వాల్మీకి.
మేతి మధురం మధురాక్షరం ఆరోగ్య కవితాశేఖం వందే వాల్మీకి కవి కోకిలం. ముందుగా రామాయణం రచించిన వాల్మీకి మహర్షికి పాదాభివందనాలు చేస్తూ, ఈరోజు ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి దినోత్సవంగా ప్రకటిస్తున్నాము. ప్రకటించినందుకు వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము, ఘన నివాళులు అర్పిస్తున్నాము. మహానుభావుడు 67 ఏళ్ళు అయినా కూడా ఆయన వేసిండే బాటలు కానీ, ఆయన చేసిండే రాజ్యాంగ చట్ట హక్కులు కానీ ఆ వైపే మళ్ళుతున్నాయి కానీ ఆయనకి విరుద్ధంగా ఏం చేయడం లేదు. అదేవిధంగా ఆయన ఎంతో గొప్ప మహానుభావుడు. ఈరోజు 67 ఏళ్ళు అయినా కూడా ఆయన గురించి దేశం మొత్తము ఘన నివాళులు అర్పిస్తున్నారు. ఆయన చేసిన బలుగు బలహీనత వర్గాలకు అండగా ఉంటానని చెప్పి నిలబడడం జరిగింది. ఆ రోజు వాల్మీకుల కోసము, బహుజనుల కోసము ప్రతి ఒక్కరిని కూడా గమనించి ఎవరు ఎక్కువ ఉన్నారు, ఏ శాతం ఎక్కువగా ఉంది అని చెప్పి ఎట్టి జాబితాలో కూడా ఉండాల్సినవి ఏ ఏ ఉండాలని చెప్పి బడుగు వర్గాల అన్నిటికీ అనుకూలంగా పని చేస్తూ రాజ్యానికి దిశగా అడుగులు వేస్తున్నాడు. అలాంటి మహానుభావునికి ఈరోజు వాల్మీకి సంఘం తరపున ఘన నివాళులు అర్పిస్తున్నాము.
వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా ఘన నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో మరి బడుగు బలహీన వర్గాలందరూ కూడా రాజ్యాధికార దిశగా నడుచుకోవాలని, వారి ఆశయ సాధన కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వేసిన బాటలో నడవాలని మరి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ తరపున అందరినీ కోరుకుంటున్నాను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు.
వాల్మీకి సంఘం వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షులు పుల్లి శ్రీనివాసులు అన్నగారు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది.
శ్రీనివాసులు గారు ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొని 10 మందికి ఆదర్శవంతులుగా నిలవాలని చెప్పేసి మా ఆటో కార్మికుల తరపున, భారతీయ మజ్దూర్ సంఘ్ యూనియన్ తరపున స్వాగత సుమాంజలు తెలియజేస్తూ, అలాగే మా సీనన్న గారు ఏ పని పడిందో, ఏ పని పడినా కూడా ఎప్పుడు రమ్మంటే అప్పుడు పిలిస్తే పలికే వ్యక్తి మాకు మా పక్కలో ఉండడం మాకు ఎంతో అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాల్లో నేను ఉన్నాను అని చెప్పేసి ముందుండే వ్యక్తి పులి శ్రీనివాసులు గారు. ఈ శ్రీనివాసులు గారికి అంబేద్కర్ వర్ధంతి మా కార్మికులందరి తరఫున అన్నగారికి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మా ఆటో సోదరులకి, మన వాల్మీకి సంఘం నాయకులకి, కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
అవునా? పక్కన వచ్చాను కొంచెం అయినా.
సాబ్ అంబేద్కర్ హరి హరి అలీ బాను పాండు బాను.
వీడియో ఆన్ చేసినావా? రాండి బా, మీరు వచ్చాను. కట్ చేసి మళ్ళీ ఆన్ చేస్తాం. ఈరోజు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా బహుజన సేన వ్యవస్థాపకులు శ్రీ చందు గారి ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫాలోవర్స్ అందరికీ కూడా ఈరోజు వర్ధంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకోవడం, ఆయన సూచించినటువంటి మార్గాలలో మనమందరూ కూడా నడవాలని, ప్రతి ఒక్కరికి ఆయన సూచించినటువంటి ఆ రాజ్యాంగ విలువలను కాపాడుకుంటూ భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన అణగారిన జాతులందరికీ కూడా ఈరోజు రాజ్యాంగం ద్వారా స్వేచ్ఛ స్వాతంత్రాలను ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈరోజు 67వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులందరికీ వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం, పిఎంలందరూ కూడా ఆ రాజ్యాంగాన్ని విలువలన్నింటినీ కూడా కాపాడాలని, మరి ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సూచించినటువంటి బహుజనుల రాజ్యాధికారానికి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని, మరి ఎప్పుడైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మీరు బహుజనుల రాజ్యాధికారానికి సహాయ సహకారాలు అందిస్తారో అదే నిజమైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి శ్రీ చందు గారు ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మరి బహుజనుల కోసం అయితేనేమి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరికి కూడా సమాజంలో జరుగుతున్నటువంటి ఎలాంటి అన్యాయాలకు కూడా తన వంతు గళాన్ని విప్పి ముందుండి చేస్తున్నటువంటి కృషికి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరూ ఎల్లవేళలా బహుజన సేన సభ్యులకైతేనేమి శ్రీ చందు గారి అందరికి కూడా మేము ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్.
పిడికెడు మంది అనుకుంటుందా గద్దెను ఏలే రాజ్యము, ఇచ్చిన మాట దప్పుకుంట బోయలకు చేసెను మోసము, చిచ్చులు పెట్టి విడగొడుతుందా స్వార్థం కోసం రాజ్యము, గద్దెను కూల్చే బలముందన్న మాటను మరిచిందా కులము. అరే నోట్లకు సీట్లకు అమ్ముడు పోతే ఎస్టీ హోదా ఎట్ల వస్తది? మనలో మనమే ఐక్యత వీడితే బోయల బలము ఎట్ల తెలుస్తది? బోయల గుంపులు ఏకమౌదము, నాయకుల నిలదీసి అడుగుదాం, ఇయ్యకుంటే మన సత్తా చూపుదాం, పోరాటంలో వీరులౌదము. లే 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 బోయన్నా తిరగబడేటి సమయమే ఇదిరా. లే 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 బోయన్నా సింహమోలే గర్జించి దూకరా. లే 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 బోయన్నా బానిస బతుకులు వీడుదామురా. లే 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 బోయన్నా పరిగీసి ఇగ పోరు చేయరా.